హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? కొంతమంది వింతగా ఉంటారు తెలుసా? ఎలా అంటే వాళ్ళు చనిపోయే ముందు పిల్లలకి ఆస్తిపాస్తులు ఇచ్చిపోయేటప్పుడు కొన్ని తెలివితేటలు చూపించి పిల్లలు జుట్టు పీక్కునేలాగా చేస్తారు. ఎందుకు చేస్తారో, అలా అన్ని తెలివితేటలు పిల్లల మీద చూపించడం ఎందుకో నాకు తెలియదు. కానీ ఈ కథలో గోపాలరావు అనే వ్యక్తి చనిపోయే ముందు ఆయన ముగ్గురు పిల్లలకి ఒక వింత పంపకాన్ని ఇచ్చాడు. ఇక్కడ పంపకం అంటే పంచుకోవడం లేదా షేర్ చేసుకోవడం అని అర్థం. అదేంటో, ఆ పిచ్చి చివరి కోరిక ఏంటో తెలుసుకోవాలంటే కథ వినాలిగా మరి. పదండి విందాం కథ ఏంటో. అనగనగా ఒక ఊరిలో గోపాలరావు అనే పెద్ద మేధావి, అంటే తెలివైన వాడు ఉండేవాడు. ఆయనకి చాలా పెద్ద వయసు వచ్చేసింది. ఆయనకి ముగ్గురు కొడుకులు ఉండేవాళ్ళు. వాళ్ళు వ్యవసాయం అంటే ఫార్మింగ్ చేస్తారు. ఆయనకి ఇక నేను ముసలివాడిని అయ్యాను, ఆరోగ్యం అంతగా బాగుండడం లేదు, కాబట్టి ముగ్గురు పిల్లలకి ఆస్తిని పంపకం చేసేద్దాం అని అనుకుని ఆయనకున్న ఆస్తిని చక్కగా పంచాడు. ఇంటిని, పొలాల్ని అన్నీ సమానంగా పంచాడు. ఆవుల్ని మాత్రం కొంచెం వింతగా, అంటే ఆ పంపకం త్వరగా అర్థమవని తీరులో పంచాడు. అదెలాగా అంటే ముందు ఆయన ఎలా చెప్పాడో ఎగ్జాక్ట్గా అలా చెప్తాను, లాస్ట్లో క్లియర్గా అర్థమయ్యేలా అందులో ఉన్న ట్రిక్ని చెప్తాను. ఇంతకీ ఆయన చెప్పిన ట్రిక్కీ పంపకం ఏంటంటే, ఆయనకి ఉన్న 17 ఆవుల్లో అంటే 17 ఆవుల్లో పెద్దవాడికి సగం, రెండో వాడికి మూడో వంతు, మూడో వాడికి తొమ్మిదో వంతు తీసుకోమని చెప్పి ఆయన చనిపోయాడు. ఆయన అంత్యక్రియలు పూర్తి అయ్యాక పిల్లలు ముగ్గురు ఆస్తిలో వాటాలు పంచుకున్నారు. ఆస్తి పంపకాలన్నీ పూర్తయ్యాయి. ఒక్క ఆవుల దగ్గర మాత్రం వాళ్ళ నాన్న చెప్పిన ఆవుల పంపకంలోని ట్రిక్ మాత్రం వాళ్ళకి అర్థం కాలేదు. ఉన్న 17 ఆవుల్లో సగం పెద్దవాడిని తీసుకోమన్నాడు. 17 ఆవుల్ని సగం ఎలా చేయాలో వాళ్ళకి అర్థం కాలేదు. ఎంత ఆలోచించినా వాళ్ళకు మాత్రం వాళ్ళ నాన్నగారి ఆలోచనల్లో ఉన్న ట్రిక్ ఏంటో అర్థం కాలేదు. అయితే ఆ ఊర్లోనే రంగాచారి అని ఒక పండితుడున్నాడు. ఆయన చాలా తెలివైనవాడు. ఆయన దగ్గరికి ఈ ముగ్గురు వెళ్ళి సమస్యని చెప్పి సలహా చెప్పమన్నారు. ఆయనకి వాళ్ళ నాన్న చెప్పిన పంపకంలోని ట్రిక్ ఏంటో అర్థమైంది. వెంటనే వాళ్ళ ముగ్గురిని చూసి నవ్వుతూ, మా ఇంటి చావిట్లో ఉన్న ఒక ఆవుని తీసుకువెళ్ళి మీ ఆవుల్లో కలపండి. అప్పుడు మీ నాన్న చెప్పినట్లు వాటాలు వేసుకోండి. మొత్తం పంపకాలు పూర్తయ్యాక ఒక ఆవు కనుక మిగిలితే అప్పుడు ఆ ఆవు నా ఆవుగా భావించి లేదా నా ఆవునే తీసుకొచ్చి నాకు ఇచ్చేయండి అని చెప్పాడు. అప్పుడు పెద్దబ్బాయి, అయ్యా మీ ఆవుని మేము తీసుకోలేము, ఎందుకలా మీ ఆవుని మేము తీసుకోవడం అని అన్నాడు. అందుకు రంగాచారి గారు, పర్లేదు పర్లేదు తీసుకెళ్ళండి, పంపకం అయ్యాక ఆవు గనక మిగిలితే నా ఆవుని నాకు ఇచ్చేయండి అని చెప్పి వాళ్ళని పంపేశాడు. అయితే ఆ ముగ్గురు బ్రదర్స్ ఆ ఆవును తీసుకెళ్ళి వాళ్ళ ఆవులతో పాటు కలిపి వాళ్ళ నాన్న చెప్పినట్లు వాటాలు వేసుకుంటే ఒక ఆవు మిగిలింది. వెంటనే ఆ ఆవుని రంగాచారి గారికి ఇచ్చేశారు. ఆ తర్వాత ఆ ముగ్గురు అన్నదమ్ములు వారి వారి వాటా ఆస్తితో హ్యాపీగా ఉన్నారు.
ఇంతకీ వాళ్ళ నాన్న చెప్పిన దానిలో ట్రిక్ ఏంటంటే 17 ఆవులు ఉన్నాయి, అంటే 17 కౌస్ ఉన్నాయి. 17 అనేది ఆడ్ నంబర్. సో పంచుకోవడానికి 3 వాటాలు ఈక్వల్గా రావు. 17ని 16 చేసి పంచుకుంటే ఆవులు ఎక్కువగా మిగిలిపోతాయి. అదే 18 చేసి పంచుకుంటే ఇంకో ఆవు ఎవరైనా ఇవ్వాలి. అలా యాడ్ చేసిన ఆవు వాళ్ళ నాన్న చెప్పిన రేషియోస్కి మళ్ళీ మిగిలిపోతుంది. అదెలా అంటే 17 ఆవులకి ఒక ఆవు కలిపితే 18 అవుతాయి. మొదటి కొడుక్కి ఉన్న ఆవుల్లో సగం అన్నారు కదా వాళ్ళ నాన్న. సో 18లో సగం అంటే 18లో హాఫ్ 9 అవుతుంది. సో మొదటి కొడుక్కి 9 ఆవులు వెళ్తాయన్నమాట. రెండవ కొడుక్కి ఉన్న మొత్తం 18 ఆవుల్లో మూడవ వంతు అంటే 18 ఆవుల్లో 1/3 పార్ట్ అంటే 6 ఆవులు రెండవ కొడుక్కి వస్తాయి. ఇక మూడవ కొడుకు విషయానికి వస్తే ఉన్న మొత్తం 18 ఆవుల్లో 9వ వంతు అంటే 18 ఆవుల్లో 1/9 పార్ట్ అంటే 2 ఆవులు మూడవ కొడుక్కి వస్తాయి. మొదటి కొడుక్కి 9, రెండవ కొడుక్కి 6, మూడవ కొడుక్కి 2 ఆవులు చొప్పున వస్తాయి. అంటే ముగ్గురికి టోటల్గా 17 ఆవులు వస్తాయి. ఆ 17 ఆవులు వాళ్ళ నాన్నవే. ఇక 18 ఆవుల్లో ఒక ఆవు మిగిలింది కదా, అది రంగాచారి గారిది. సో మిగిలిన ఆవుని ఆయనకిచ్చేశారు. అది పిల్లలు చనిపోతూ కూడా ట్రిక్కీగా ఆవుల పంపకాన్ని చేసిన తండ్రి తెలివితేటలు. మీకు నచ్చిందా ఈ కథ? మరి నచ్చితే పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోండి. మరి మరో మంచి కథ నెక్స్ట్ పాడ్కాస్ట్లో విందామే. బాయ్ పిల్లలు.